హలో ఆల్, ఈరోజు మనం బిర్యానీ చేస్తున్నాం. మేము ముగ్గురున్నాం కాబట్టి జస్ట్ హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాం. మటన్ క్లీన్ చేసుకుని అందులోకి ఉప్పు, రెండు స్పూన్ల పసుపు, స్పైసీగా కావాలని ఫోర్ స్పూన్స్ కారం వేసాం. ఆ తర్వాత అందులోకి లవంగాలు, ఇలాచి, మిరియాలు, బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలా, గరం మసాలా, పచ్చిమిర్చి, ధనియాల పొడి వేసి సగం నిమ్మకాయ అంతా పిండేయండి. ఒక నాలుగు పుదీనా ఆకులు, కొత్తిమీర ఆకులు వేసి ఒక గ్లాసు పెరుగు వేసేయండి. దాన్ని బాగా కలిపేసి మా అమ్మల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోకండి. అలాగే రైస్ కడిగేసి దాన్ని కూడా ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టండి. ఒక కుక్కర్ తీసుకొని ఆయిల్ వేసి ఆనియన్స్ని ఆ నూనెలో వేయించి అవి గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఆ ఫ్రైడ్ ఆనియన్స్ని పక్కన ప్లేట్లో పెట్టుకోండి. ఆ తర్వాత కొన్ని ఆనియన్స్ వేసి రెడ్ కలర్లోకి వచ్చాక ఒక బిర్యానీ ఆకు వేసి మ్యారినేట్ చేసిన మటన్ అందులోకి వేసేయండి. కుక్కర్ మూత పెట్టేసి ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయకుండా పక్కనే ఇంకొక గిన్నె పెట్టేసి అందులో మసాలా ఐటమ్స్ అన్నీ వేయండి. చెక్క, లవంగం, ఇలాచి, మిరియాలు, టూ స్పూన్స్ ఆయిల్ వేసేయండి. కొంచెం ఉప్పు కూడా వేయండి. బాగా మరిగిన తర్వాత రైస్ వేసి నైంటీ పర్సెంట్ వరకు రైస్ని కుక్ చేయండి. మటన్ ఫైవ్ విజిల్స్ వచ్చాక అందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ అలానే పుదీనా, కొత్తిమీర వేసి రైస్ వేసేయండి. రైస్ పైన మిగిలిన ఆనియన్స్ వేయండి. అలానే లాస్ట్లో నెయ్యి వేసేసి దమ్ పెట్టండి ఒక పది నిమిషాలు. ఈ పార్సిల్ ఒక పందికిలండి. ఇంకంతే, ప్లేట్లో పెట్టుకొని తినేయండి. ఈ వీడియో అయితే ఇంకింతే, మళ్ళీ కలుద్దాం.